అమృతవాకు ప్రేక్షకులకు యేసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం మద్యపానంతో మత్తిల్లకుడు అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. ఎఫెసీ 5:18లో పౌలు ఈలాగున రాశాడండి. అంటే ఈలాగున మనకి ఒక సలహా ఇస్తున్నాడు అనమాట. బిడ్డలారా, యవ్వనస్తులారా, యువకులారా, మీరు మద్యపానంతో మత్తిల్లకండి దయచేసి. అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. దానికి బదులుగా మీరు ఆత్మపూరితులు కండి, పరిశుద్ధ ఆత్మని పొందండి అని చెప్తున్నాడు అనమాట. అక్కడ కుటుంబాల గురించి రాస్తున్నాడండి. ఎఫెసీ 5 అధ్యాయంలో కుటుంబాల గురించి రాస్తున్నాడు అనమాట. ఏంటంటే భార్య భర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలి. భార్యలారా, ప్రభువునకు విధేయులైనట్లే మీ భర్తలకు అన్ని విషయాల్లో మీరు లోబడి జీవించండి, భర్తని గౌరవించండి అని చెప్తున్నారు. అలాగే భర్తలారా, క్రీస్తు తన సంఘాన్ని ప్రేమించి దాని కొరకై ఎలా తన ప్రాణాలు ఇచ్చాడో మీరు కూడా మీ భార్యలను అలా ప్రేమించండి. మీ భార్య వేరే శరీరం కాదు, మీ శరీరంలో ఆమె శరీరం, మీ ఎముకలో ఆమె ఎముక. దేవుడు మరి మొదటి మానవుడు ఆదాముని చేసిన తర్వాత ఆపరేషన్ చేసి ఆయన ఎముక తీసి ప్రక్కటెముక అవ్వని చేసి వాళ్ళ పెళ్లి చేస్తాడనమాట. ఆదాము అవ్వలు పెళ్లి చేసి మీరు పెక్కు మంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి, భూమిని పరిపాలించండి అని చెప్తారు. అప్పుడు ఆదాము కూడా అవ్వని చూసి ఎలా ఉందిరా అని దేవుడు అడుగుతారు. బాగుందా అమ్మాయి, నీకు నచ్చిందారా, నేను నీకోసం ఎంత భార్య నేను సృజించాను చూడు అంటే, ఎంత మంచి భార్య అంటే చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది, నా ఎముకలో ఎముక, నా దేహంలో దేహం. అలా ప్రేమించాలండి భర్తలు. భార్యలు కూడా విధేయించాలి భర్తకి. దేవుని తర్వాత మనం విధేయించవలసింది భర్తని. అందుకే భార్యలారా, ప్రభువునకు విధేయులైనట్లే మీ భర్తలకి కూడా విధేయత చూపించండి. సారా తన భర్తని ప్రభు అని పిలిచిందంట. పేతురు మొదటి లేఖలో 3వ అధ్యాయంలో 6వ వచనంలో రాస్తాడు. ఎప్పటి సారా అండి? ఆది గ్రంథంలో అబ్రాహాం భార్య. పేతురు లేఖ రాసే నాటికి 2000 సంవత్సరాలు అయిపోతుంది. కానీ ఆడవాళ్లతో మాట్లాడుతూ 1వ పేతురులో 3వ అధ్యాయం అన్నమాట. భార్యలారా, మీ భర్తలకి విధేయత చూపించండి. ఒకవేళ మీ భర్త అవిశ్వాసి అయినచో మీ మంచి ప్రవర్తన ద్వారా ఆయనను మార్చండి. మీ మాటల ద్వారా కాదు, మంచి ప్రవర్తన, పరిశుద్ధమైన మీ ప్రవర్తనను చూసి వాళ్ళు మారాలి. సారా ఆ విధంగానే ఉండింది. ఆమె తన ఆంతరంగిక సౌందర్యాన్ని కాపాడుకుంది.
ఓర్పు, సహనము, ప్రేమ, అంతరంగికమైన సౌందర్యం. ఆమె తన భర్తను ప్రభు అని సంబోధించింది. కనుక స్త్రీలందరూ కూడా ఆమెని ఆదర్శంగా తీసుకోండి అని రాస్తున్నాడు అనమాట. అలాగే భర్తలకు కూడా చెప్తాడు, భర్తలు మీ భార్యల్ని ప్రేమించండి అని చెప్తాడనమాట. అలా మనం కూడా ఉండాలి. ఇంకా ఇలా చెప్తూ తల్లిదండ్రులు పిల్లలకి వాక్యాన్ని చెప్పి వాక్య బోధనలో పెంచండి. పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించండి, మీకు క్షేమం కలుగుతుంది. మీకు అన్ని విషయాల్లో క్షేమం కలగాలంటే మీ తల్లిదండ్రుల్ని గౌరవించాలి. అయితే ఈ వివాహ అంతస్తులోనికి అడుగు పెట్టే ముందు యవ్వనస్తులకి పౌలు చెప్తున్నాడు, అంటే దేవుడే చెప్తున్నారు, మీరు మద్యపానంతో మత్తిల్లొద్దు, అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఒక త్రాగుబోతు వివాహ అంతస్తులో అడుగు పెట్టొద్దు, పెడితే ఆ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. నేను చాలా సంవత్సరాల క్రితం, దాదాపు 20 సంవత్సరాలు కావచ్చండి, ఒక చోట వాక్యం చెప్పడానికి వెళ్ళామన్నమాట. క్రీస్తురాజ్ ఫాదర్ గారు మేము వరంగల్లో ఒక ప్రాంతము. అయితే అది మధ్యాహ్నం అండి, నా టాక్ అయిపోయింది, మే నెల, ఇంకా మధ్యాహ్నం 1 గంట అవుతుంది. ఇంకా చర్చి నుంచి సిస్టర్స్ దగ్గర స్కూల్లో అనుకుంటా ఉంచారండి. అప్పుడు అది ఎక్కడో నాకు తెలియలేదు, నేను ఎందుకంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా చర్చికి వెళ్ళి టాక్ అయిపోయింది. అప్పుడు టీమ్ మెంబర్స్, ఫాదర్తో వచ్చిన టీమ్ మెంబర్స్ చెప్పారు, అక్క మనకు అక్కడ అకామిడేషన్ ఇచ్చారు అని. ఇంకా ప్రార్థన అయిపోలేదు, ఫాదర్ నడిపిస్తున్నారు, మీరు వెళ్ళండి రెస్ట్ తీసుకోండి అంటే సరే అని చెప్పాను. వాళ్ళే ఒక అబ్బాయిని నాకు తోడుగా ఇచ్చారు చూపించడానికి స్కూల్ ఎక్కడుంది అని. సో మధ్యాహ్నం చర్చి నుంచి ఇంకా డాంబర్ రోడ్ మీద నడుస్తున్నామండి మేము. బాబు ఒక 6వ తరగతి కావచ్చు, చిన్నవాడే. ఇంకా వాడి మీద చేయి పెట్టి ఎక్కడ నానా అని అడుగుతూ కిందికి చూసేసరికి వాడి కాళ్ళకి చెప్పులు లేవు. ఎండాకాలం డాంబర్ రోడ్డు, నాకు ఎంత బాధ అనిపించింది అంటే నిజంగా అట్లాంటిది నేను అసలు భరించలే, నాకు ఏడుపు వచ్చింది. ఏ నాన్న చెప్పులు వేసుకోలేదు, మీ నాన్న కొనీలేదా అంటే మా నాన్న లేడు అన్నాడు. అనగానే నాకు చాలా బాధ అనిపించింది. ఏమైంది అని అంటే, నాన్న త్రాగి వచ్చేసి అమ్మని బాగా కొట్టేవాడు. ఒకసారి అమ్మ ఇంకా కొడుతుంటే భరించలేక చనిపోతా అని కెరోసిన్ పోసుకుంది, పోసుకొని ముట్టించుకుంది. కాలుతూ ఉంటే అమ్మని హాస్పిటల్ తీసుకొని వెళ్తే ఇంకా డాక్టర్స్ ఒక రోజు తర్వాత పంపించేశారు. ఇంకా అంటే అంతా కాలిపోయింది అనమాట. 60% బర్న్స్ ఏదో చెప్పారు. కాలిపోయిన తర్వాత మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తే ఇంకా నాన్న వెళ్ళిపోయాడు ఇంకా కదా. మామయ్య వాళ్ళ ఇంటికి వస్తే మామయ్య వాళ్ళు కూడా ఒక రోజు 2 రోజుల తర్వాత ఆ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు, మేము చుట్టాల ఇంటికి వెళ్తున్నామని. అత్తమ్మకి ఇష్టం లేక. అప్పుడు మేము ఒక చెట్టు కింద కూర్చున్నాం, నేను అమ్మ చెట్టు కింద ఉన్నాము. ఇంకా చెట్టు కింద అంతా చెట్టుకి అన్ని గండు చీమలు, ఆ చీమలు అమ్మ శరీరాన్ని కుట్టి కుట్టి నేను ఇంకా అక్కడ ఇక్కడ నాకు అమ్మకి పాలు అడుగుదాము అని ఒక ఇంటికి వెళ్ళి పాలు తీసుకొని వచ్చేసరికి దాహం దాహం అంటూ అమ్మ చెట్టు కింద చనిపోయింది మేడం అని చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. అంటే చీమలు, గండు చీమలు కుట్టి చనిపోయింది అని. నానమ్మ ఇంకా నాన్న అయితే వెళ్ళిపోయినారు కదా. అప్పుడు నేను ఏడుస్తూ ఉంటే దారిన పోయి ఆంటీ ఎవరో చూసి ఏంటి బాబు అంటే ఏదో అమ్మ చచ్చిపోయిందంటే ఆ తల్లి ఇంకా వాళ్ళని ఆ బంధువులను తీసుకొని వచ్చి ఇంకా సమాధి చేసి అమ్మని నా పిల్లలతో పాటే నువ్వు కూడా ఒక కొడుకు అనుకుంటానని ఆంటీ వాళ్ళ ఇంట్లో నన్ను ఉంచుకొని ఇప్పుడు ఇక్కడ హాస్టల్లో చేర్పించారు. ఆ హాస్టల్ ఏంటంటే పేదవాళ్ళ కోసం అనమాట, ఏం ఫీజు ఉండదు, ఊరికే వాళ్ళకి కొంచెం బట్టలు సబ్బులు ఇవ్వడమే. సో ఆంటీ వాళ్ళ పిల్లలతో పాటు నాకు కూడా ఇస్తారంటీ. నాకు చాలా బాధ అనిపించింది నిజంగా. తర్వాత ఆ బాబు 10th class వరకు కొంత సాయం చేసేదాన్ని, నేను చేయగలిగిన సాయం అనమాట. నాకు కొన్ని రోజులు నేను నిద్రపోలేకపోయాను, ఏంటి ఇంత భయంకరమా అని చెప్పి. తర్వాత నేను మొన్న ఒక ఇంటికి వెళ్తే నా ఫ్రెండ్ ఇంటికి ఇంకా నాకు ఒక ఆత్మీయ సోదరు వచ్చిందనమాట. వస్తే కన్నంతా వాచిపోయింది. ఏమా అంటే త్రాగొచ్చి కొట్టాడమ్మా అని చెప్పింది అనమాట. ముగ్గురు పిల్లలండి, మా స్కూల్లోనే చదివేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు పిల్లలైతే కాలేజ్కి వచ్చేసారు. వాళ్ళే ట్యూషన్లు చెప్పుకొని కాలేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫీజు వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈయన తాగి ఇంకా ఏమీ పని లేదు. ఇంకా తనేమో చిన్న షాప్ పచ్చళ్ళు కారం పొడి అమ్ముకొని ఈ ముగ్గురు పిల్లల్ని మరి రెంట్ కట్టాలి, ఎంత కష్టం చెప్పండి. ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాం, కొంచెం బాగుంటాడు కొంచెం ఇలా ఉంటాడు అనమాట. ఎలా ఇలా అయితే కుటుంబాలు ఎట్లా ముందుకు వెళ్తాయి చెప్పండి. అందుకే ప్రభు చెప్తున్నారు బైబిల్లో 54 చోట్ల ఉంటుందండి, మీరు త్రాగుడికి బానిసలు కావద్దు అని. సామెతలు 23లో 20 నుంచి అక్కడ సొలొమోను రాజు రాస్తున్నాడు, మీరు త్రాగుబోతులతో తిండిబోతులతో కలవద్దు, మీరు స్నేహం చేయకండి, త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులైపోతారు. ఇంకా ఇంకా 29 నుంచి ఏమంటున్నాడంటే, దెబ్బలు తినేవాళ్ళు ఎవరు, మందభాగ్యులు ఎవరు, విచారగ్రస్తులు ఎవరు, జేగురించిన కళ్ళు ఉన్నవాళ్ళు ఎవరు అంటే త్రాగుబోతులు. తాగి అక్కడ ఇక్కడ పడిపోతారు, అప్పులు తీసుకొని మళ్ళీ అప్పులు కట్టరు, దెబ్బలు తింటారు. అలా ఎవరు అని అంటున్నారు అనమాట. తాగేటప్పుడు మీకు అది బాగున్నా కూడా మిమ్మల్ని పాములాగా కాటేస్తుంది. పాము కాటేస్తే శరీరం చచ్చిపోతుంది కదండి. ఈ త్రాగుడు అనే పిచాచి కాటేస్తే ఆత్మ చచ్చిపోయి నరకానికి వెళ్తారనమాట. కనుకనే నేనైతే చాలా భారంతో ప్రార్థన చేస్తున్నానండి. ఎక్కడ చూసినా కూడా త్రాగడము, భార్యని కొట్టడము, పిల్లలు ఏమైపోతారు చెప్పండి? పిల్లలు ఏమైపోతారు త్రాగిన తర్వాత? ఒక సోదరి చెప్తుంది, పిల్లలిద్దరికీ తను పెళ్ళిళ్ళు చేసి దేవుని కృప వలన అమెరికాలో ఉన్నారు. భర్త ఇప్పటికీ కూడా త్రాగుబోతు అనమాట, ఏది పట్టించుకోలేదు. అమ్మ ఒక గంట ఇంట్లో ట్యూషన్ చెప్పి, ఒక గంట ఇంకో ఇల్లు, అట్లా అట్లా మా పిల్లలు కూడా స్కూల్లో ఉన్నప్పుడు ట్యూషన్ చెప్పుకునేవాళ్ళు. ఈయన అయితే ఇప్పుడు ఆ చర్చి ముందు కూడా కూర్చొని భిక్షం అడుక్కుంటున్నాడు. ఒక మంచి కుటుంబంలోంచి వచ్చిన బిడ్డలండి వాళ్ళు, ఉన్నత కుటుంబానికి చెందిన వాళ్ళు అనమాట. కానీ ఇట్లా అని చెప్పి ఏడుస్తూ ఉందన్నమాట. ప్రభా, ఈ త్రాగుడు వాసన పడకుండా వాళ్ళకి సాయం చేయండి. యెషయా 24:9 ఉంటుందన్నమాట, త్రాగే వాళ్ళకి అది చేదుగా ఉండునుగాక అని. నేను అలాగే చెప్తాను, త్రాగే వాళ్ళకి అది చేదుగా ఉండేటట్లు ప్రార్థన చేద్దాం. ఒక సోదరి నాకు చెప్పింది, అమ్మ రాత్రి తాగొస్తాడా, నన్ను కొడతాడు బెల్ట్తో, ప్రొద్దున లేచి ఏంటి ఇక్కడ ఇంత ఈ గాయాలు ఎట్లా అయినాయని ప్రొద్దున మందు పెడతాడు. అంటే రాత్రి మీరు కొట్టారంటే అవునా అంటాడు. అంటే వాళ్ళకి త్రాగినప్పుడు తెలియట్లేదంటే అర్థం ఏంటంటే లోపల ఉన్న పిశాచులు కార్కి స్టార్ట్ చేస్తాం కదండి, అలాగే త్రాగినప్పుడు లోపల ఉన్న పిశాచులు యాక్టివేట్ అవుతాయన్నమాట. త్రాగగానే వాళ్ళకి ఏం కావాలి, తిండిపోతుంది అయ్యని చికెన్ కావాలా అంటారు. తర్వాత బూతు మాటలు వచ్చేస్తాయి, సైతాన్ ఇంకా మాట్లాడడం మొదలు పెడతాడు కదా, వేరే సైతాన్ భాష. తర్వాత హింస అనే పిశాచి, భార్యల్ని కొడతారు. ఎంత నాశనం కదా చెప్పండి, అది మిమ్మల్ని నాశనం చేస్తుంది అనమాట. సో అప్పుడు ఏం చెప్పానంటే తనకి ఏదో శాంతి అనమాట తన పేరు. ఆ బాటిల్ తీసుకొని ఇది ఏసు రక్తం, ఏసు రక్తంగా మారును గాక, ఏసు రక్తమై పోరాటం చేసి త్రాగుడు పిశాచుల నుంచి నా భర్తకు విడుదల కలుగును గాక అలా ప్రార్థన చేసింది ఆ బాటిల్ మీద. తర్వాత తాగిన తర్వాత ఆ రోజు రాత్రి అంతా కూడా ఆయనకి వామిటింగ్స్ అయ్యాయంట. ఇంకా అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి అంతా స్టమక్ క్లీన్ చేసిన తర్వాత ఎంత దెబ్బ అంటే తర్వాత నుంచి త్రాగుడు మానేశాడంట. ఇంకా తర్వాత చక్కగా భార్య పిల్లలతో మంచిగా భోంచేస్తూ మంచి వాచ్మెన్గా కూడా పనిచేశాడు మా దగ్గర స్కూల్లో. తర్వాత చూడండి పిల్లలు చక్కగా మరి చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తూ మరి IT jobs అని చెప్పారు. తర్వాత ఇల్లు, నన్ను ఇంటికి కూడా పిలిచారనమాట. ఇంకా సొంత ఇల్లు కొనుక్కున్నారు. వీళ్ళిద్దరు ఇప్పుడు చక్కగా ప్రీచింగ్ చేస్తూ ఒక చర్చినే నడిపిస్తున్నారండి. అంత మంచిగా అయిపోయినాడు అనమాట. దేవుడు ఇలా అందరూ త్రాగుబోతుల్ని ఇలా చేస్తే ఎంత బాగుంటుంది. పరిశుద్ధ ఆత్మ లోపలికి వచ్చి దయ్యపు శక్తులు అన్నిటినీ కూడా కాల్చేసి తన అగ్నిలో కష్టపడి పనిచేసే శక్తినిచ్చి భార్య పిల్లల్ని చూసుకొని ఇక్కడే మనం హెవెన్ని అనుభవించాలి. భర్త భార్యకి పిల్లలకి కూడా పరలోక ఆనందాన్ని ఇవ్వాలన్నమాట. ఎంత బాగుంటుంది కదా. అందుకే మేమేం ప్రార్థన చేస్తామంటే, మీరు ఎక్కడెక్కడ వైన్ షాప్స్ చూస్తారో ఏసు నామంలో ఇది మూసివేయబడును గాక, మేము శపిస్తున్నామని చెప్పాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్తారు మత్తయి సువార్త 16లో 17 నుంచి 18 పేతురుతో, మీరు భూలోకంలో ఏది బంధిస్తే మేము పరలోకంలో అది బంధిస్తాం, భూలోకంలో ఏది విప్పితే అది పరలోకంలో విప్పబడుతుంది. సో మా ప్రేయర్ గ్రూప్లో మార్నింగ్ 3 o'clockకి కానీ నేను కానీ ఏం ప్రార్థిస్తామంటే వైన్ షాప్స్ అన్నీ మూసివేయబడును గాక, వైన్ ప్రొడక్షన్ అంతా కూడా ఆగిపోను గాక, ఆ మ్యానుఫ్యాక్చర్ చేసేవే మూసివేయబడును గాక, యుద్ధాలకి తయారు చేస్తున్నారు ఏం ఆయుధాలు మిసైల్స్ అవన్నీ మూసివేయబడును గాక, సినిమా ప్రొడక్షన్ ఆగిపోను గాక, పాపపు ఛానల్స్ మూసివేయబడు, సైతాను యొక్క నరక లోక ద్వారములన్నీ మూసివేయబడి దేవుని యొక్క ద్వారాలు తెరవబడును గాక. దేవుడు అంటే ప్రేమ, కరుణ, శాంతి. అలా ప్రేమగా కరుణ కలిగి నీతి, దేవుడు అంటే నీతి అండి. మన దేశంలో నీతి, కరుణ, ప్రేమ ప్రవహించను. మన కుటుంబాల్లో కూడా నీతి మీద కుటుంబం కట్టబడాలి, ప్రేమ మీద కట్టబడాలి. ఇలా త్రాగి భార్యల్ని కొట్టి పిల్లలు ఏమైపోతారు? అది నరకం. ఇంకెక్కడో పోయి చూడ్డం కాదు. ఒక త్రాగుబోతు భర్త ఉన్నాడంటే ఇంకా భార్యకి పిల్లలకి నరకం. మీరు వృద్ధులైతే మిమ్మల్ని ఎవరు చూస్తారు? పిల్లలు చూస్తారా మిమ్మల్ని? మీరు మనసులో పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థించి దాని బదులు కూల్ డ్రింక్స్ తాగండి. అందరు పిల్లలు మీరు కలిసి మంచిగా హోటల్ తీసుకెళ్ళి పిల్లలకి భార్యకి ఫుడ్ తినిపించండి. ఇంట్లో అదే డబ్బులతో చికెన్ కొనుక్కొని వస్తే అందరూ చక్కగా తినొచ్చు. సంతోషంగా మీరు జీవించండి. ఈ త్రాగుడు నుంచి త్రాగే వాళ్ళకి దేవుడు మహాకృపతో విడుదల కలగజేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రత్యేకంగా త్రాగుడికి బానిసలైన వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, మీరు వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జక్కయ్య ఇంటికి వచ్చారు లూకా 19లో. ప్రతి కుటుంబానికి రండి, వాళ్ళ లోపలికి మీరు వెళ్ళి ఆ లోపల ఉన్న త్రాగుడు అనే పాముని కాల్చేయండి అయ్యా. సిలువకి కొట్టేశారు. ఈ త్రాగుడు అనే పిచాచి పాము మీ పాదముల క్రింద చితకద్రొక్కబడును, తల చితకద్రొక్కబడును గాక. త్రాగుడు నుంచి వాళ్ళకి విడుదల కలుగును. ఆ వాసన పడకుండా సాయం చేయండి ప్రభా. పరిశుద్ధ ఆత్మతో నింపండి, ప్రేమతో నింపండి. కష్టపడి పనిచేసి భార్య పిల్లల్ని చక్కగా చూసుకుంటూ పిల్లల్ని చదివించి మంచి బంగారు భవిష్యత్తు పిల్లలకి ఇచ్చేలాగా ప్రతి ఒక్క త్రాగుబోతుని ఈరోజు దర్శించి ఇంకా పేరు కూడా వద్దయ్యా, మంచి బాధ్యత కలిగిన భర్త మీ తండ్రి యోసేపు పెంపుడు తండ్రి ఎంత మంచి తండ్రిగా ఎంత మంచి భర్తగా ఉన్నాడో అలా ప్రతి ఒక్క భర్తని నాయనా మీరు ప్రతి ఒక్క తండ్రిని ఆశీర్వదించండి. ప్రతి ఇల్లు పరలోక ప్రతిబింబమై ఆనందంగా సంతోషంగా భార్య భర్తలు పిల్లలు జీవించుదురుగాక. మా దేశం నుంచి ప్రభా, మా రాష్ట్రం నుంచి ఈ వైన్ షాప్స్, ఈ వైన్ ప్రొడక్షన్ ప్రపంచం నుంచే తొలగించండి ప్రభా. మీ నామంలో అవన్నీ మూసివేయబడునుగాక. మనుషుల కుటుంబాల్ని నాశనం చేసి ఆత్మల్ని నరకానికి తీసుకొని వెళ్ళే ఏవేవైతే ఉన్నాయో అవి టీవీ ఛానల్స్ కావచ్చు ప్రభా, పాపానికి సంబంధించిన సెల్ ఫోన్లో కావచ్చు, లేదా ఈ వైన్ షాప్స్ కావచ్చు ప్రభా, పాపానికి సంబంధించినవన్నీ కూడా మూసివేయబడును గాక. అయ్యా దేవా, నీకు సంబంధించిన నీతి, ప్రేమ, కరుణ అందరూ సంతోషంగా ఉండే ద్వారాలు తెరవబడును. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రత్యేకంగా త్రాగుడికి బానిసలైన వాళ్ళ కొరకు ప్రార్థించి యేసు ప్రభు వాళ్ళని ఆ బురదలో నుంచి ఆ ఊబిలో నుంచి బయటికి తీసుకొని వచ్చేటట్లు ప్రార్థన చేద్దాం. God bless you.